దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ ద్వారా వాక్యాన్ని వింటున్నటువంటి అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమ గల శ్రేష్టమైన నామంలో మీ అందరికీ మా శుభవందన తెలియజేసుకుంటున్నాం. మీ అందరూ బాగున్నారా? దేవుని కృపలో మీరందరూ వర్ధిల్లుచున్నారని నేను నమ్ముచున్నాను. ఆయన వాక్యాన్ని నిత్యం ధ్యానిస్తూ మీ విశ్వాస జీవితంలో, క్రైస్తవ జీవితంలో, ప్రార్థనా జీవితంలో మీరు బలపరుచున్నారని నేను విశ్వసిస్తూ ఉన్నాను. జ్ఞాపకం చేసుకుని పిల్లరా, ఈరోజు ఆ రెండవ అడ్వెంట్ సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు తెలుపుతున్నాం. ఈ పీస్ అన్న ఒక అంశంతో మనం ముందుకు వెళ్తున్నాం కాబట్టి మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలుపుతున్నాం ప్రియులారా. ఈ అడ్ అడ్వెంట్ సందర్భంగా మీ అందరూ కూడా ప్రభువుకి ఆ, మరింత సమయం ఆ, కేటాయించేదానికి ప్రయత్నం చేయండి. ఆయన స్తుతించేదానికి, ఆరాధించేదానికి మనం అందరం ఎంతో ఉత్సాహంతో ముందు కొనసాగిపోవాలని మన కుటుంబాలు, మన సంఘాలు, సంఘ కాపరులు ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అడ్వెంట్ అనేది ఆ, ఘనంగా జరుపుకోవాలని నేను ఆ, ఆశిస్తూ ఈ దిన అంశంలోకి వెళ్దాం పిల్లారా. అయితే ఈ దిన అంశం ఏంటనంటే అడ్వెంట్ గురించి చెప్దామని నేను అనుకున్నాను. కాకపోతే ఆ, ఒక స్నేహితుడే అబ్బాయి ఆ, ఒక క్వశ్చన్ అడిగాడు నన్ను. దాని మీద ఈరోజు నేను వాక్యం చెప్పేదానికి ప్రయత్నం చేస్తాను పిల్లారా. అంటే మామూలుగా అయితే అడ్వెంట్ గురించి చెప్పు ఉండాలి. ఆ, ఇది ఒక మంచి డౌట్, ఇది అబ్బాయి అడిగింది, అందరూ తెలిస్తే బాగుంటది కదా అని చెప్పి ఈరోజు వాక్యంగా నేను ఆ, చెప్తూ ఉన్నాను. ఆ, చూడండి పిల్లారా, వాక్య అంశంలో కనుక మనం వెళ్ళినట్లయితే ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం. ఆ, మీ దగ్గర పరిశుద్ధ గ్రంథాలు కనుక్కున్నట్లయితే తప్పకుండా తెరవండి, తెరిచి చూడండి. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనము, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. ఈ యొక్క వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి పిల్లరా, నన్ను బలపరచు వాని యందే నేను సమస్తమును చేయగలను. ఇప్పుడు మనల్ని బలపరిచేది ఎవరు అన్న ఒక అంశం ఈరోజు వాక్యం. ఆ అబ్బాయి కూడా నన్ను అడిగాడు, మనకు బలం అవి ఎవరు అనుగ్రహిస్తారు బ్రదర్ అని అడిగినప్పుడు, చిన్నపిల్లల్ని అడిగితే నా నా తల్లిదండ్రులు అని వాళ్ళు చెప్తారు. ఆ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని అడిగితే దేవుడు అని చెప్తారు. వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళకి దేవుడు ఏమైనా చెప్తాడా నేను మీకు బలం ఇస్తానని? చిన్న బిడ్డలకి దేవుడు ఏమైనా చెప్తాడా మీ తల్లిదండ్రులు మీకు బలం ఇస్తారని? లేదు, వాళ్ళ సొంత జ్ఞానంతో వాళ్ళు ఊహించుకున్న అది నన్ను బలపరచు అని ఎందుకు సమస్తమును చేయగలను అని ఇప్పుడు ఈ ఒక వాక్యం ద్వారా ఆ మిగిలిన వాక్యం మనం ధ్యానించుకునే దానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు ఆ చాలా మంది కూడా ఈ సమస్త సృష్టిలో ఆ ఎవని ఎందు జరుగుతున్నాయి ఈ విషయాలన్నీ, ఇన్ని అరాచకాలు జరుగుతుంటే, ఇన్ని దొంగతనాలు జరుగుతుంటే, ఇన్ని దోపిడీలు జరుగుతుంటే, ఇంత అరాచకమైన పరిస్థితులు క్రైస్తవులకు ఏర్పరుచుంటే ఆయన ఎందుకు జరుగుతున్నాయని ఆయనకు తెలుసు కదా, ఆయన ఎందుకు వీటిని ఆపడం లేదు? మేము ప్రార్థిస్తున్నా కూడా వాటి గురించి, వాటి మీద మనకు మాకు ఎందుకు జవాబు ఇవ్వడం లేదు అని ఒక తలంపు చాలా మంది హృదయంలో ఈ పాటికి వచ్చే ఉంటది.
ఇప్పుడు ప్రతి ఒక్కటి కూడా ఆయన ఎందే జరుగుతుంది కాబట్టి ప్రతి ఒక్కటి ఆయనకు తెలుసు ఏం జరుగుతుంది అన్నది. అయితే అది రైటా రాంగా అనేది మనకు తెలుసు ప్రియులారా. చాలామంది ఏమనుకుంటామంటే ప్రతిదీ రైట్ అని దాని మీదే వెళ్ళేదానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇదైతే మానవులు కట్టుకున్న ఒక గోడ అని నేను అంటా. ఎందుకంటే మానవులు కట్టుకున్న ఆ చుట్టూ గోడలో మనం తిరుగుతూ ఉంటాం గుండ్రంగా. అంటే ఏది చేసినా రైట్, ఏది చేసినా రైట్, ఏది చెప్పినా రైట్, ఏది విన్నా అది రైట్ అని మానవులు ఆ వాళ్ళకి సృష్టించుకున్న ఒక రాజ్యంలో వాళ్ళు రాసుకున్న రాజ్యాంగం అది.
తృప్తి అనేది మానవ జీవితానికి ఉండదు. ఎందుకు ఉండదంటే ఆ తృప్తి లేని జీవితం ఏదన్నా ఉంది అంటే ప్రపంచంలో మానవ జీవితమే అది. దేవుడు మనకు అన్ని అనుగ్రహించినప్పటికీ మనం వాటన్నిటిని పక్కన పెట్టేసి దేవుడు మనకు ఏది ఇవ్వలేదో వాటి గురించే చూస్తాం. కాబట్టి మనకు అన్నీ నెగిటివ్గానే కనపడతాయి. ఇక్కడ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న రీతిగా మనం ఆయనకి ప్రార్థించినప్పుడు ఎంత మట్టుకు కృతజ్ఞతాపూర్వకంతో ప్రార్థిస్తున్నాం? అయ్యా, నువ్వు మాకు ఇది ఇచ్చావయ్యా, మా యందు మంచి కార్యాలు జరిగించావయ్యా, దానికి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం అని ఎంతమంది చెప్పగలుగుతున్నారు పిల్లలు ఈరోజు? నన్ను అడిగితే మన కుటుంబాలు చాలా మటుకు ఈ మాట చెప్పలేని వారిగానే ఉన్నాయి. నేనేం చెప్తున్నానంటే ప్రతి ఒక్కటి ఆయన ఎందే జరుగుతుంది. కానీ ఆ జరిగింది రైట్ జరిగితే మంచిగా చేసుకొని, రాంగ్ కనుక జరిగిందంటే న్యూస్ స్ప్రెడ్ చేసి దేవుణ్ణి దూషించడం తప్పితే మనకేం చేత రాదు. ఆ జరిగిన చెడ్డలో నుంచి ఒక మంచిని ఏర్పరిచేవాడు మన దేవుడు. క్రైస్తవుల మీద ఎన్ని దాడులు జరుగుతున్నాయి, అయినప్పటికీ ఆయన మౌనంగానే ఉన్నాడు. ఆయన ఎందుకు జరుగుతున్నాయి అవన్నీ ఆయనకు తెలుసు, ఆయన చూస్తున్నాడు. కానీ ఎందుకు మౌనంగా ఉంటున్నాడు అని మనకు మనకు ప్రశ్న వేసుకోవడం కంటే ఆయన్ని అడగడం మేలు. ఈరోజు ఇన్ని క్వశ్చన్లు రావడానికి కారణం ఏంటి అని అంటే ఆయన్ని మనం అడగకపోవడం అన్నందువల్ల మనకి ఇన్ని క్వశ్చన్ క్వశ్చన్స్ అనేది రేజ్ అవుతున్నాయి. ఈ క్వశ్చన్స్ రేజ్ అవ్వకుండా ఉండాలన్నా, లేదంటే ఆ క్వశ్చన్స్కి ఆన్సర్ మనకు తెలియాలన్నా దేవుణ్ణి మనం అడిగేవారుగా ఉండాలి. ఎప్పుడైతే మనం దేవుణ్ణి అడుగుతామో, ఆయన ఎందు ఈ విషయం జరిగింది అని మనం ఎరగతామో, అప్పుడు మనకు ఈ భూమి మీద ఉన్న ప్రతి ఒక్కటి కూడా చిన్నగానే కనిపిస్తుంది ప్రియులారా. మీరు ఆలోచించండి, క్రీస్తు పరిచర్య ఛానల్లో ఇంతమంది వాళ్ళు వాళ్ళ ప్రార్థన అవసరతలు తెలుపుతున్నారు. ఎందుకు తెలుపుతున్నారు? మా వల్ల మే మే మేము అంటే ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ దానికి కారణం కాదు, దాని వెనకున్న దేవుడు. ఆయన చూసి ఆయన మన మమ్మల్ని స్వస్థపరచ పరుస్తాడు అని కొంతమంది, ఆయన మా కుటుంబాన్ని కడతాడు అని ఇంకొంతమంది, మా కుటుంబంలో కలహాలు లేకుండా ఆయన చేస్తాడని కొంతమంది, అనేకమైన నమ్మకాలు. ఆయన ఎందుకు జరుగుతున్న ప్రతి ఒక్క కార్యం కూడా అది వాళ్ళ వాళ్ళ జీవితాల్లో వాళ్ళు నెరవేర్చుకునే దానికి చేసే ప్రయత్నం ఇది. కాబట్టి బలపరచు వాని యందు సమస్తం మనం జరిగించేదానికి ప్రయత్నం చేయాల. అంటే ఇది రైట్ అని ఎవరో చెప్పారని దాన్నే నువ్వు రైట్ అనుకున్న కనుక నీ జీవితంలో నువ్వు ముందుకు కొనసాగిపోయినట్లయితే తప్పకుండా నువ్వు బోల్తా పడతావు. కాబట్టి జ్ఞాపకం చేసుకొని ప్రియులారా, రైట్ రై రాంగ్ ఈ రెండింటికి అర్థం తెలుసుకొని జీవించడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే క్రైస్తవ జీవితంలో రైట్ రాంగ్ అనేది చాలా ముఖ్య పాత్ర వహిస్తాయి. ప్రార్థన అనేది ముఖ్య పాత్ర వహించినట్లే ఈ రెండు కూడా వహించుతాయి. ఎందుకనంటే క్రైస్తవ జీవితంలో చాలా రైట్స్ చేయాలి, రాంగ్స్ చేయకూడదు. క్రైస్తవ జీవితం మనం జీవిస్తున్నప్పుడు ఎవరు మనల్ని వేలెత్తి పెట్టి చూపించేవారిగా ఉండకూడదు. ఒకవేళ ఎదుటి మనిషిలో కనుక ఏదన్నా తప్పు మనకు కనబడినట్లయితే ధైర్యంగా వాళ్ళు చెప్పేవారిగా మనం ఉండాలి తప్ప వాళ్ళు మన దగ్గర నుంచి ఏలెత్తి చూపించుకునే వారిగా మనం ఉండకూడదు ప్రియులారా. కాబట్టి ఈ క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సరు మొదట కనుక మనం దేవుణ్ణి అడగగలిగితే, మొదట కనుక ఆయనకి ప్రార్థించి మాకు బలాన్ని దయచే స్వామి, మేము జరిగించేది ప్రతి ఒక్కటి నాకు మాకు ఎవరైతే బలం అనుగ్రహిస్తున్నారో వాని వాళ్ళ ఎందే వాని ఎందే జరిగించేదానికి ప్రయత్నం చేస్తాం అని కనుక మన మనసు కనుక మనం చెప్పుకున్నట్లయితే ఈరోజు మనకు సమస్తము దేవుని ఎడల సాధ్యం, సమస్తం దేవుని యందు సాధ్యం. కాబట్టి జ్ఞాపకం చేసుకుని ప్రియులారా, మనల్ని బలపరిచే వాని ఎందే మనం సమస్తం చేసేదానికి ప్రయత్నం చేద్దాం. మన కుటుంబాలు, మన బిడ్డలు దేవుణ్ణి ఎరిగి ఆయన ఎందే ప్రతి కార్యం జరుగుతుంది అని గుర్తించి వాళ్ళ జీవితాలు వాళ్ళ ముందు కొనసాగిపోయేటట్లు, మన జీవితంలో మనం ముందు కొనసాగిపోయేటట్లు దేవుడు మీ అందరికీ తోడు ఎండు కాపాడి బలపరచునుగాక. ఈ కొద్ది వాక్యాన్నైనా దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. ప్రేమగల మహిమగల మా దేవుడా, మా రక్షక, వేతనంలో వరకు మేలును కనికరమును చూపించే దేవుడా, అత్యున్నతుడా, ఉన్నతుడా, ఉన్నవాడు, ననవాడవని దేవా, నీకే వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. ప్రేమ స్వరూపిన రక్షక, మమ్మల్ని కాపాడు దేవా, నడిపించు దేవా, బలపరచు దేవా, నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం నా తండ్రి. జ్ఞాపకం చేసుకున్న తండ్రి మా కుటుంబాలను నా తండ్రి, ఎంతోమంది నా తండ్రి వాళ్ళ వాళ్ళ ప్రార్థన అవసరతలు ఈ క్రీస్తు పరిచర్య ఛానల్లో తెలుపుచుండగా నా తండ్రి, ప్రతి ఒక్క ప్రార్థన అవసరతని నీ పాదాలు చెంత పెట్టి ఉన్నాం నా తండ్రి. వాళ్ళని ఆశీర్వదించి నీ సహాయాన్ని వాళ్ళకి అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి. నన్ను తల్లిదండ్రులను ఆశీర్వదించండి నా తండ్రి, బిడ్డలను ఆశీర్వదించండి, అన్నదమ్ముల్ని, అక్కచెల్లెల్ని, శ్రే స్నేహితుల్ని, శ్రేయోభిలాషుల్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించి కాపాడి బలపరిచి నడిపించమని ఈ సెకండ్ అడ్వెంట్ పీస్ అన్న ఒక అంశంలోకి మనం మేము అడుగు పెట్టుచుండగా నా తండ్రి, ఈ రోజంతా కూడా నా తండ్రి నీకు సమయం కేటాయించి నా తండ్రి, మాకు ఎవరైతే బలం అనుగ్రహిస్తున్నారో నా తండ్రి వాళ్ళందే నా తండ్రి మేము సమస్తం జరిగించేదానికి ఆ ధైర్యాన్ని మేము కూడగట్టుకొని మేము ముందు కొనసాగిపోయేదానికి నీ కృపను అనుగ్రహించమని వేడుకుంటున్నాం నా తండ్రి.
అదేవిధంగా నా తండ్రి ఈరోజు ఎంతమంది సంఘ కాపర్లు, సంఘ సేవకులు నా తండ్రి, కుటుంబాలు నా తండ్రి నాయన నీ ఆలయాల్లో వచ్చి నా తండ్రి నాయన నీ వాక్యం నా తండ్రి విని గైకొని నా తండ్రి వాళ్ళ హృదయాల్లో నా తండ్రి నింపుకొని వాళ్ళ జీవితంలో దాన్ని నెరవేర్చుకోవాలని ఆశపడుతున్న ప్రతి ఒక్క బిడ్డకు కూడా నా తండ్రి నీ సహాయాన్ని అనుగ్రహించమని వేడుకుంటూ ఈ క్రీస్తు పరిచర్య ఛానల్ను ఆశీర్వదించమని, నీ సహాయాన్ని ముందు ముందున్న రోజులంతా నా తండ్రి ఈ ఛానల్కి అందజేయమని వేడుకుంటూ ఈ ఛానల్లో ఉన్న ప్రతి ఒక్క కుటుంబ కుటుంబ సభ్యులకి నా తండ్రి నాయన నీ యొక్క కాపుదల కింద నా తండ్రి రక్షణ అనుగ్రహించమని వేడుకుంటూ మన ప్రభువైన యేసుక్రీస్తు వారి అత్యున్నతమైన మహిమగల శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని పొందుకుంటున్నాం మా తండ్రి. Amen. Praise the Lord. May God bless you all.